ఉదయాన్నే భూమి గగన్ తన కోసం వస్తూ ఉండడంతో ఇక అద్దం ముందు నిలబడి ఎంతో అందంగా రెడీ అవుతూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర హాల్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు చెర్రీ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, మామయ్య పీస్ఫుల్గా కూర్చొని మాట్లాడుకొని గొడవ సెటిల్ చేసుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు అనవసరమైన గొడవలు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అపూర్వ మెట్లు దిగుతూ కిందకి వచ్చి, రే చెర్రీ, మీ మామయ్యకి నువ్వు చెప్పే అంతటి వాడివి అయిపోయావా? అయినా అసలు మీ మామయ్యని రెచ్చగొట్టింది ఎవరు? ఆ గగన్ గాడు కాదా? ఎంత ధైర్యం ఉంటే ఇంటికొచ్చి భూమికి బొట్టు పెట్టి తీసుకువెళ్తానని మీ మామయ్యతో ఛాలెంజ్ చేస్తాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక గగన్ తీసుకువెళ్ళబోయేది భూమినని తెలుసుకుని చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అలా కన్నీళ్లు పెట్టుకుంటూ కృష్ణప్రసాద్తో అన్నయ్య ప్రేమించింది భూమినా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరోపక్క శారద, గగన్, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా శరత్చంద్ర ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. శారద తాంబూలాలు చేత్తో పట్టుకొని కారు దిగి అలా సంతోషంగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక అపూర్వ శరత్చంద్రకు గన్నిస్తూ, బావా వాడు ఇంట్లో అడుగు పెట్టక ముందే వాడిని షూట్ చే బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా గగన్, శారద, పూర్ణి ముగ్గురు కూడా గుమ్మం దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడు శరత్చంద్ర గన్ పట్టుకొని రెడీగా అక్కడ నిలబడి, రే నీ కనుక ప్రాణాల మీద ఆశ ఉంటే ఇప్పుడే వెనక్కి వెళ్ళిపో, లేదంటే నేను కాల్చి పడేస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.